ఏపీలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కొద్ది కాలం క్రితం ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి అటవీశాఖ అధికారులు రెండు BMW కార్లు స్వాధీనం చేసుకున్నారు. వాటిల్లో ఒకటి అటవీశాఖ అధికారికే కేటాయించారు. రెండో కారు ఐఏఎస్ సతీమణి వాడుతున్నట్లు ప్రచారం సాగుతుంది. దీంతో రెండు BMW కార్ల అంశంపైన డిప్యూటీ సీఎం పవన్ ఆరా తీశారు. పూర్తి నివేదిక ఇవ్వాలని కోరారు. దీంతో అధికారుల్లో టెన్షన్ మొదలైంది. ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్న ఖరీదైన BMW కార్ల వ్యవహారం ఇప్పుడు అధికార వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. రెండు వేల పదిహేడులో స్వాధీనం చేసుకున్న ఈ కార్లు మాయమయ్యాయి. దీనికి సంబంధించి పవన్ ఆరా తీశారు. అధికారులు ఇచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు ఈ రెండు కార్లలో ఒకటి అప్పట్లోనే అటవీశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన అనంతరాముకు కేటాయించారు. ఆ తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్ ఆ స్థానంలోకి వచ్చారు. అయితే ప్రస్తుతం ఆ కారు ఏమైందో, ఎక్కడ ఉందో తెలియదంటూ అధికారులు చెబుతున్నారు. దీంతో ఆ వాహనం వివరాలు ఇవ్వాలని తాజాగా పీసీసీఎఫ్ నుంచి అటవీశాఖ ప్రధాన కార్యదర్శికి లేఖ అందింది. ప్రభుత్వ వర్గాల్లో ఈ చర్చ కొనసాగుతున్న సమయంలో ఆ BMW కారును కీలక స్థానంలో ఉన్న ఓ ఐఏఎస్ అధికారి భార్య హైదరాబాద్లో వినియోగిస్తున్నట్లు అటవీశాఖ ఉద్యోగుల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పరిధిలో నమోదైన కేసులో ఓ ఎర్రచందనం స్మగ్లర్ నుంచి T N zero five B H double three zero three number B M W కారును అటవీశాఖ అధికారులు సీజ్ చేశారు. ప్రభుత్వ స్వాధీనం కాకముందే ఆ వాహనాన్ని రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండవ తేదీన అటవీశాఖ ముఖ్య కార్యదర్శికి కేటాయించారు. ఆ స్థానంలో ఉన్న అనంతరాము తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్, ఆదిత్యనాథ్ దాస్ పదవి విరమణ చేసిన మరో అధికారి జేఎస్ఆర్కే ఆర్ విజయ్ కుమార్ కూడా ఈ పోస్టుల్లో కొనసాగారు. కానీ ఇప్పుడు ఆ BMW కారు ఎక్కడుందనేది అధికారికంగా అటవీశాఖకు సమాచారం లేకపోవడం ఆశ్చర్యంగా మారింది. అదేవిధంగా పుత్తూరు అటవీ రేంజ్ పరిధిలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న T N eighteen K double two double seven B M W blue colour వాహనాన్ని రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో అప్పటి అటవీశాఖ మంత్రి అదనపు ప్రైవేటు కార్యదర్శికి కేటాయించారు. ఆ కారు గురించి కూడా ప్రస్తుతం అటవీ అధికారులకు అధికారిక సమాచారం లేదు. వీటితో పాటుగా టయోటా కారు సమాచారం కూడా అందుబాటులో లేదని తెలుస్తుంది. వీటి వినియోగం, అసలు ఆ కార్లు ఏమయ్యాయి అనేది ముఖ్య అధికారులకు అంతుచిక్కటం లేదు. దీంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ జోక్యంతో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.